అద్భుతమైనటువంటి అవతారం అటువంటి పరమాత్మ పెద్దవాడైన తర్వాత ఎంత రక్షణ చేశాడో పాండవుల్ని అసలు నిజంగా కృష్ణ పరమాత్మ ఏ లేకపోతే పాండవులు లేనే లేదు ఎన్ని సందర్భాల్లో ఇన్ని చోట్ల ఎంత రక్షించాడో భీష్మాచార్యుల వారు స్వచ్ఛంద మరణం ఆయన్ని నిగ్రహించగలిగిన వాడు లేడు దేవతలందరూ వచ్చి ఒక పక్క నిలబడినా సరే ఆయన్ని నిజించలేదు ఆయనే చలరేగి యుద్ధం చేస్తూ ఉంటే ధర్మరాజు గారు భయపడిపోయాడు నిద్ర పట్టక శిబిరంలో తిరుగుతుంటే కృష్ణ పరమాత్మని చూశాడు చూశావా కృష్ణ మా తాత భీష్మాచార్యుల వారు ఇలా విజృంభించి యుద్ధం చేస్తే నా సైన్యం అంతా మడిసిపోతుంది ఎక్కడి నుంచి వస్తుంది నాకు విజయం అని అడిగాడు పిచ్చివాడా మీ తాత ధర్మపక్షపాతి ఇదే సమయం చీకటి పడిపోయింది ఎవ్వరుండరు మీ తాత శిబిరానికి వెళ్ళు తాత ఇలా యుద్ధం చేస్తే మాకెక్కడి నుంచి విజయం వస్తుంది తాత మార్గం లేదా అని అడుగు పాపం మహానుభావుడు ఇంతమంది మనవల్ని పిల్లల్ని పెంచి పెద్ద చేసి రాజ్యరక్షణ చేసినందుకు చిట్ట చివరికి తన మనవడి చేత అడగబడ్డాడు తాత నువ్వు ఎలా చచ్చిపోతావు చెప్పు అని ధర్మరాజు గారు అడిగితే ఉరే మనవడా నేను చేతిలో ధనస్సు పట్టుకుని ఉన్నంత కాలం నన్ను పడగొట్టడం ఎవరికీ సాధ్యం కాదు అంబ నా మీద పగబట్టి నన్ను చంపడం కోసం తపస్సు చేసి ఆడదై పుట్టి మగవాడిగా మారింది ఆడదై పుట్టి మగవాడిగా మారింది కాబట్టి అంబ శిఖండిగా తిరుగుతోంది శిఖండిని అర్జునుడి రథం మీద నిలబెట్టండి శిఖండి ఎదురుగుండా కనపడితే నేను బాణం వెయ్యను ధనస్సు కింద పెట్టేస్తాను ధనస్సు కింద పెట్టిన తర్వాత శిఖండి వెనక నుంచి అర్జునుండి నా మీద బాణప్రయోగం చెయ్యమను ఒళ్ళంతా తూట్లుగా కొట్టేయండి ఆ బాణ పంజరంతో కింద పడిపోతాను తర్వాత మీరు యుద్ధం చేయండి రా అన్నాడు కృష్ణ పరమాత్మ చెప్పబట్టి శిఖండిని ఎదురుగుండా పెట్టుకుని భీష్మాచార్యుల వారిని పడగొట్టారు